BhaktiOne ప్రేక్షకులకి మరోసారి ధనుర్మాసం యొక్క అభినందనలు. మనమందరం ఈ ఆశ్చర్యమైన ధనుర్మాసం యొక్క వైభవాన్ని అనుభవిస్తూ ఉన్నాము. మాకు తెలిసిన ఒక స్వామివారు ఉన్నారు, srirangam లో ఉండేవారు. అయితే మాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఏమైంది, ఆయనతో వారి అంటే వాళ్ళని సేవించాలని వెళ్ళాం మేము. వెళ్ళినప్పుడు ఆ స్వామివారు ఉన్నారు. srirangam వెళ్ళారా, srirangam వెళ్ళి రంగనాథ స్వామిని సేవించారా అని అడిగారు. వీరు కూడా srirangam లోనే ఉంటారు. సేవిద్దాంలేండి తర్వాత అని నిర్లక్ష్యంతో అన్నాం మేము. అప్పుడు ఆ స్వామి అనే మాట ఇంకా గుర్తుకొస్తుంది. ఏమన్నారంటే, మీకు రంగనాథుడిని సేవించాలని లేదేమో, కానీ ఆయనకు ఉంటుంది కదా మిమ్మల్ని చూడాలని అని అన్నారు. ఎంత గొప్ప విషయం ఇది. అందుకే మనం గుడికి వెళ్ళాలి. మనకి వెళ్ళాలని లేదో ఉందో లేదో అదంతా తర్వాత, ఆయనకి చూడాలంటుంది కదా, నా పిల్లలు నన్ను ఎప్పుడొచ్చి చూస్తారు అని. కాబట్టి దానికోసమే వెళ్ళాలి. అదే గోదాదేవి అంటుంది. కాబట్టి నాయకనాయ నిండ్ర నందగోపనుடைய కోయిల్ కాపానే కొడితోండ్రం తోరణ వాయిల్ కాపానే మణికదవం తాళ్తిరవాయ్ అంటే ఆ కదవం, ఆ కోయిల్ కాపానే, ఆ మండపానికే మంచి మంచి శబ్దాలున్నాయి. నేను ఇన్ని రోజులుగా ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చింది ఈ విషయం చెప్పడానికే. ఆ కోయిలాళ్వార్ అనే శబ్దం కానీ, కోయిలాళ్వార్ అంటేనే స్వామికి ఇష్టం, ఆ ధ్వని అంటేనే స్వామివారికి ఇష్టం. దాని తర్వాత ఆ గంటలు, దానికి ఉన్న గంటలు చిన్న చిన్న అవి చేసే శబ్దాలు అవన్నీ ఇష్టం స్వామివారికి. ఇంకా చాలా స్నేహంతో మణికదవం తాళ్తిరవాయి నీ నేయ నిలైకదవం నీకు అంట, చాలా స్నేహంతో ఆ తలుపులని తెరవచ్చు కదా అని ద్వారపాలకుల్ని వేడుకుంటోంది. అదే రామానుజాచార్యులు అంటున్నారు, కృపయా స్నేహ గర్భయా అని అంటున్నారు. చాలా ఆ కోయిల్ అంటే మన ఇంట్లో కూడా పూజా మందిరం చూస్తేనే ఆహ్వానిస్తున్నట్టు ఉండాలి. మనం పూజ చేసే విధానం చూస్తుంటేనే ఆహ్వానిస్తున్నట్టు ఉండాలి. చాలా అందంగా చేయాలి పూజ. ఏదో చేయాలి కదా తలరాత అని చేయకూడదు, చాలా బాగా చేయాలి పూజ. అది చేస్తూ ఉంటేనే, అది చేసి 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 ఎలా అనుభవించాలంటే, ఇంట్లో మనం అందరం కృష్ణ పూజ చేస్తుంటే ఎలా అనుభవించాలంటే, ఇదే అనుభవం నాకు శ్రీవైకుంఠంలో ఎప్పుడు దొరుకుతోంది అని అనిపించాలి. భుజగేంద్ర గరుత్మతాది లభ్యై త్వదనుజ్ఞానుభవ ప్రవాహ భేదై స్వపదే రణపుంగవస్వయం మే పరిచర్య విభవై పరిష్క్రియేతాః. ఎప్పుడు వచ్చా అక్కడెళ్ళి నేను ఎప్పుడు ఈ సేవ చేస్తాను అని అనిపించాలన్నమాట. కాబట్టి ముందు మనం ఇంట్లో పూజ చేసి దాని తర్వాత srirangam లో పూజ చేసి srirangam లో ఉండి ఉండి అనుభవం పొందితే దాని తర్వాత శ్రీవైకుంఠం యొక్క అనుభవం మనకి అర్థమవుతుంది. అందుకే కోయిలాళ్వార్, కోయిలాళ్వార్ అని అనడమే విశేషం. srirangam ని కూడా కోయిల్ అనడమే విశేషం. కోయిల్ అనడం వల్లే మనకి విశేషం. కాబట్టి దీంట్లో చాలా విషయాలు మనం తెలుసుకుంటున్నాం. ఒకటేంటంటే శబ్దాలు చాలా ఇష్టం కాబట్టి చాలా అందంగా పూజ చేయాలనేది ఒక విషయం. ఇంకో విషయం ఏంటంటే ఆ కోయిలాళ్వార్ అనే పూజా మండపాన్ని బాగా అందంగా అలంకరించాలనేది ఒక విషయం. మనం బాగా అలంకరించుకొని మంచి మాంగళ్యకరంగా మనం కూడా మంచి మంచి అలంకారాలు చేసుకొని ఉండాలి ఇంట్లో అనేది ఒక విషయం. కృష్ణుడికి స్వామివారికి మంచి మంచి పూలు, వనాలు, తోటలు, తులసీవనం అలా ఇలా అన్నీ ఉండాలి. ప్రతి గుడిలోనూ ఇలా ఐశ్వర్యం, ఇదే ఐశ్వర్యం, ఈ ఐశ్వర్యం ఉండాలి. వేదఘోషం ఉండాలి, మంచి మంచి మంగళ నాదం, శంఖనాదం, ఘంటానాదం, వేదఘోష ఇవన్నీ ఉండాలి. అలా ప్రతి గుడి ఇదే శ్రీరంగశ్రీ. ఉత్సవాలు, ఊరేగింపులు ఇవన్నీ జరిగితేనే శ్రీమన్ శ్రీరంగ శ్రియం అనుపద్రవామనుదినం సంవర్తయ. srirangam లో ఇవన్నీ జరగాలని మనం ప్రార్థించి మన దగ్గరలో ఉన్న గుడిలో కూడా ఇవన్నీ చేయాలి. మన ఇంట్లో కూడా ఇలా చిన్నగా మనం ఎంతవరకు స్వామివారికి పూజ చేయగలమో అంతవరకు మనం బాగా అలంకారంగా అందంగా చాలా భక్తితో చేయాలి పూజ. భక్తి శృంగార వృత్యా పరిణమతి అని ఉంది. స్వామివారి మీద ప్రేమ చూపిస్తూ చూపిస్తూ అందంగా అలంకారం చేసుకొని ఒక ప్రేయసి చేస్తున్నట్టు పూజ చేస్తే భక్తి ఇంకా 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 బాగా వికసిస్తుంది. ఆయన లేకపోతే లేను అనేంత అటాచ్మెంట్ కలుగుతోంది అని ఉంది శాస్త్రంలో.